ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట 1 యోహాను 3వ అధ్యాయము 9వ వచనము. దేవుని మూలంగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజం నిలుచును గనుక వాడు పాపము చేయడు. వాడు దేవుని మూలంగా పుట్టినవాడు గనుక పాపము చెయ్యజాలడు. దీన్ని బట్టే కదా మనకు తెలుస్తుంది పాపము చేసేవారు దేవుని పిల్లలు కాదు అని, దేవుని పిల్లలు ఎవరు అనేది తెలుస్తుంది. తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడు దేవుని సంబంధి కాదు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అంటే పాపము చేయువాడెవడు, పాపం చెయ్యని వారెవరు అంటే దానికి ఉదాహరణగా దేవుడు చెప్తున్నాడు, తన సహోదరుని ప్రేమించలేని వాడు ఇంకా దేవుణ్ణి ఏం ప్రేమిస్తాడు? అంటే పాపం చేస్తున్నట్టే. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు రెండు ఆజ్ఞలు తెలియజేసినాడు. నీవు ఆయనను ప్రేమించటం విషయంలో, ఇతరులను ప్రేమించటం విషయంలో. మరి ఆజ్ఞ మరి ఎంతమంది పాటిస్తున్నారు? కయ్యూనైతే హేబెలును తన చంపేసి ఉన్నాడు. తన క్రియలు చెడ్డవైనందున తన సహోదరుని క్రియలు మంచివిగా అనిపించి అతను ఈర్ష్య ద్వేషంతో తట్టుకోలేక కయీను హేబెలును చంపేస్తాడు. తన సహోదరుని ప్రేమించలేకపోయాడు. దేవుణ్ణి ఎలా ప్రేమిస్తాడు? మరి మీరు ఎలాంటి స్థితిలో ఉన్నారు ఈరోజు? దేవుణ్ణి ప్రేమిస్తున్నారా? దేవుణ్ణి ప్రేమిస్తే నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అని దేవుని ఆజ్ఞ తెలియజేస్తున్నాడు. అట్టి విధంగా మీరు ఉండి దేవుని దీవెనలు పొందుకోండి. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ బిడ్డలు పాపము చేయకుండా, పాపంలో పడిపోకుండా క్రీస్తు ప్రేమలో నిలబడి క్రీస్తును ప్రకటించి క్రీస్తు ప్రేమలో అనేకులకు మాదిరికరంగా వారు జీవించుదురుగాక. క్రీస్తు ప్రేమలో వారు నిలిచి ఉందురుగాక. యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. Shalom.